ఇనుము, ప్లాస్టిక్ వంటి వ్యర్థాలను పునర్వినియోగించే పరిశ్రమలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ అన్నారు. గుంటూరు జిల్లా తెనాలిలోని కాటూరి ఆర్ట్ గ్యాలరీని ఆమె సందర్శించారు. శిల్పకళలో 3D పరిజ్ఞానాన్ని వినియోగించి రూపొందించిన వార్త శృంగ శిల్పాన్ని శైలజా కిరణ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రెండేళ్ల క్రితం దివంగతులైన తన తండ్రి సుందరనాయుడు విగ్రహాన్ని పరిశీలించారు. విగ్రహం తుదిరూపునకు కొన్ని మార్పులు చేర్పులు సూచించారు. కాటూరి ఆర్ట్ గ్యాలరీలోని విగ్రహాల్లో జీవకళ ఉట్టిపడుతోందని శైలజా కిరణ్ ప్రశంసించారు.
మా నాన్నగారు డాక్టర్ సుందర్ నాయుడు గారు 2.5 ఇయర్స్ బ్యాక్ మనకి దూరం అయ్యారు. ఆయన జ్ఞాపకార్థంగా స్టాచ్యూ చేయమని వారికి చెప్పడం, వెంకటేశ్వరరావు గారికి చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ 90% క్లోజ్గా వచ్చింది. అది చాలా మంచిగా వచ్చినట్టు. ఏఐ టెక్నాలజీని వాడి స్కల్ప్చర్స్లో న్యూనెస్ ఉండాలి, మోడర్నిటీ ఉండాలి అని చెప్పి మనకి 100 సంవత్సరాల నుంచి టెలిఫోన్స్ ఎట్లా మార్పు చెందుతూ ఉంది అనేది ఒక సింబాలిక్గా తీసుకొచ్చారండి. చాలా ఆర్టిస్టిక్గా చాలా బాగుంది. అండ్ గ్యాలరీ అంతా చూశాను, చాలా మెటల్ వర్క్స్ అద్భుతంగా ఉంది. సైజు ఇంతింత సైజెస్ మెటల్ వర్క్స్ నేను చూడటం యాక్చువల్లీ అరుదే. యూరప్ అంతా కూడా ఉంటాయి కానీ ఇంత సైజెస్లో లేదండి. ప్యారిస్ని ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా అక్కడ ఐఫిల్ టవర్ ఉంటే ఇక్కడ వీళ్ళు మెటల్ వర్క్స్ తోటి తెనాలికి అందం తీసుకొచ్చారు. ఈ మోడల్స్ మంచి పార్క్స్ డెవలప్ చేసి పార్క్స్లో ఇట్లాంటి స్టాచ్యూస్ పెడితే చాలా బాగుంటుంది. వేస్ట్ మెటీరియల్తో చేశారండి, అది చాలా ఇంపార్టెంట్. ఇవాళ రేపు అన్ని రకాలుగా వేస్ట్ మెటీరియల్ని మళ్ళీ మనం కన్జ్యూమ్ చేసుకోవాలి, లేకపోతే ఈ దేశం అంతా ప్రపంచం అంతా కూడా ప్లాస్టిక్ మయము, ఐరన్ మయం అయిపోద్ది కనుక చాలా రకంగా అటువంటి ఇండస్ట్రీస్ని బాగా ప్రోత్సహించాలి కూడా.
ఈ సూర్య శిల్పశాలని ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తీసుకెళ్లాలనే నా మోటివేషన్ అండి. ఇంటర్నేషనల్ గ్యాలరీస్లో మనం ఎగ్జిబిట్ చేయగల వర్క్ ఉండాలంటే మోడర్నిస్టిక్గా, థియరిస్టిక్గా ఒక స్టోరీని నరేట్ చేసేలాగా ఉండాలనే నా ఉద్దేశంతో ఇలాంటి ఏఐతో డిజైన్స్ ప్రొడ్యూస్ చేసి వాటిని కంప్లీట్ 3D టెక్నాలజీస్తో ప్రొడ్యూస్ చేసి ఇక్కడ చేయడం జరుగుతుంది.